అన్నమయ్య జిల్లా ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్కావెంజర్స్ దాదాపు ముప్పై మంది ఉంటే పది మందిని అకారణంగా ఈ నెల ఒకటో తేదీ నుంచి రావద్దని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది మేనేజ్మెంట్. ఎందుకని అడిగితే ఏపీఎండిసి నుంచి యాజమాన్యం మాకు లెటర్ ఇవ్వలేదు, అందుకని మేము మిమ్మల్ని తీసుకోలేదని కారణం చెప్తా ఉన్నారు. మరి ఏ లెటర్ ఆధారంగా మీరు ఇప్పటి వరకు మీరు మూడేళ్ళ సా మూడేళ్ల పాటు ఇలా కొనసాగించారని చెప్పేసి సిఐటియుగా చెప్తా అడుగుతూ ఉన్నాం. గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సబ్ స్టాఫ్ను అకారణంగా ఎందుకు తొలగించారు? లెటర్ రూపంలోనో లేదా మెమో రూపంలో ఇవ్వమంటే ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయకపోగా ఈ నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే కనీసం వాళ్ళు ఎండలో కూర్చొని నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా కార్లు అడ్డపెట్టడం, బైకులు అడ్డపెట్టడం అని చెప్పేసి ఈ యొక్క మేనేజ్మెంట్ చేయడం అనేది మహిళా కార్మికుల పట్ల ఎంత వివక్ష అనేది చూస్తూ ఉంది. కనీసం మూడు సంవత్సరాల పాటు ఈ సంస్థకు సేవ చేశారనేది కూడా లేకుండా కర్కశంగా వ్యవహరించడం వెనక కుట్ర ఉన్నదని చెప్పేసి మాకు అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనా కూడా ఓబులవారిపల్లి పోలీసులు కూడా చాలా చేశారు. కనీసం పది మంది ఇక్కడ పక్కన దారిలో టెంట్ వేసుకుంటా ఉంటే కూడా వేయనీయకుండా చేయడం అంటే ఈ యొక్క మానవ హక్కుల ఉల్లంఘన కిందే చెప్పవచ్చు. కాబట్టి ఏదేమైనా కూడా తొలగించిన కార్మికులు విధుల్లోకి తీసుకోవడంతో పాటు మూడు నెలల పాటు పెండింగ్ వేతనాలు రావాల్సి ఉంది. వేతనాలు కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేసినటువంటి పరిస్థితి అన్నమయ్య జిల్లా ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లో కనబడుతూ ఉంది. దీన్ని సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఏది వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ రామంజులు, అన్నమయ్య జిల్లా సిఐటి ప్రధాన కార్యదర్శి.